శ్రీకృష్ణ కర్ణామృతం పద్యరచన శ్రీ దుబ్బాకుల కృష్ణస్వామి గారు. గానం మేకల కోదండపాణి. నయముగా కృష్ణ నీ నయనారవిందంబు అద్భుతాశ్చర్యమై అలరునయ్యా. వాసిగా కృష్ణ నీ వదనారవిందంబు చిత్ర విచిత్రమై చలగునయ్యా. ఆ గరిమతో కృష్ణ నీ గాత్రారవిందంబు అత్యంత శోభతో అలరునయ్యా. వసుధలో కృష్ణ నీ పాదారవిందంబు అద్భుతమై ఒప్పి అలరునయ్యా. అఖిల లోకాల నీ యొక్క అందములను అజునికైనను వర్ణించ అనవుగాదు. మహిని నీ రూపమును నాదు మదిని నిల్పి నిరతము మననమును చేయ వరము నిమ్మో. ఆ ఆ ఆ.